త్రిత్వం అనే పదం లేఖనాల్లోనే లేదు కదా, ఎందుకు చెప్తున్నారు? అబ్సల్యూట్లీ లేఖనాల్లో లేదు. మీరు త్రిత్వం అన్న పదం మీకు ఇష్టం లేకపోతే పక్కన పెట్టండి, నో ప్రాబ్లం. కానీ కాన్సెప్ట్ ఉంది. థియాలజీ అన్న పదం కూడా బైబిల్లో లేదు. అంత మాత్రం థియాలజీ చదవమా? చదువుతాం. ఇది దేవుని యొక్క ఉనికిని గురించి మనము మనుషులం ఆయన్ని అర్థం చేసుకోవటం కోసం ఇచ్చుకున్నటువంటి ఒక పదం. ఆ పదం మీకు నచ్చకపోతే బహుళత్వం నచ్చిందా పెట్టుకోండి, ఏ పదమైనా సరే కాన్సెప్ట్ మాత్రం ఇదే. ఈ సిద్ధాంతం అన్యుల ఆచారాల నుంచి పుట్టింది అని కొందరు అనుకుంటారు. ఉదాహరణకు హైందవ ఆచారంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు కదా, ఆ విధంగా అని అనుకుంటారు. నో, అలా కాదు. అందులో సమానత లేదు. అందులో సృష్టికర్త నేనంటే నేను అన్న పోటీ ఉంది. అందులో అందరికీ కల్పముల ద్వారా కల్పాలలో పుట్టి మళ్ళీ లయమవుతూ ఉంటారు. ఇది అలా కాదు. This concept is completely different. There is no other world view that proposes something like this. ఇంకా ఏ ప్రపంచ దృక్పథంలో కూడా ఇటువంటి ఆలోచన లేదు. సో ఎక్కడి నుంచి తీసుకొచ్చింది కాదు, బైబిల్ గ్రంథం చెప్పేది మాత్రమే. సంఘ పితరులు ఈ సిద్ధాంతాన్ని నమ్మలేదు అని కొందరు అనుకుంటారు. No, absolutely wrong. ఎందుకు అనంటే మీ స్క్రీన్స్ మీద కనిపిస్తున్నటువంటి పేర్లు చూడండి. Perpetua, Irenaeus, Tertullian, Origen, Augustine, ప్రతి ఒక్కరూ కూడా ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, నమ్మారు. జాన్, యోహాను యొక్క సహచరుడు, శిష్యుడు పాలికార్ప్ అనే ఆయన ఈ సిద్ధాంతాన్ని నమ్మాడు, ప్రకటించాడు. సో సంఘ పితరులు, మొదటి శతాబ్దపు సంఘ పితరులు, Justin the Martyr, he believed in the plurality of God. So ఇది సంఘంలో ఎవరూ లేకపోయి కొత్తగా వచ్చి తీసుకొచ్చింది అని పొరపాటున అనుకుంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు ఇది 4వ శతాబ్దంలో వచ్చింది, 5వ No, absolutely not. Right from the beginning ఇది అపోస్తలుల బోధ యొక్క ప్రధానమైన ఫౌండేషన్. సో ఒకవేళ అలాంటి అపోహ ఏదైనా ఉంటే గెట్ రిడ్ ఆఫ్ it. కొంతమంది ఇలా అంటూ ఉంటారు, తండ్రి అయిన దేవుడే లేకపోతే యేసుక్రీస్తే నీకును నాకును దేవుడైన తండ్రి అయిన దేవుడిని ప్రార్థించు అని చెప్పాడు కదా, మరి యేసు ప్రభువుకే దేవుడు ఉన్నాడు కదా, యేసు ప్రభువే తండ్రిని దేవుడా దేవా అని అంటూ ఉంటే ఈయన దేవుడు అంటారేంటి అని కొంతమంది అనుకుంటారు. ఇంతకుముందు నేను మీకు చూపించాను హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో, తండ్రి అయిన దేవుడే కుమారుణ్ణి దేవా అంటున్నాడు. మరేం చేద్దాం?
ఒక మనిషి ఇంకొక మనిషిని మనిషి అని పిలిస్తే ఈ పిలిచిన మనిషి మనిషి కాకుండా పోతాడా? నో. అలాగే ఒక వ్యక్తి, దేవునిలో ఉన్న ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని దేవా అని పిలిస్తే పిలిచిన వ్యక్తి దేవుడు కాకుండా పోతాడా? No. That doesn't stand for logic, right? కీర్తనలు 110వ అధ్యాయం 1 నుంచి 5 వరకు చదివితే తండ్రి కుమారుణ్ణి దేవా అని పిలవటం మనం చూస్తాం. అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి నేను మీకు చూపించినటువంటి అంశం. ఇతర లేఖన సిద్ధాంతాలు, త్రిత్వం నమ్మకపోతే వచ్చే సమస్య. ఇతర లేఖన సిద్ధాంతాలపైన అన్నింటిపైన త్రిత్వం యొక్క ప్రభావం ఉంటుంది. ఉదాహరణకు ప్రత్యక్షత. పురాతన కాలము నుండి శాశ్వత కాలము ప్రత్యక్షమవుతూ వస్తున్నటువంటి యెహోవా దూతగా చెప్పబడినటువంటి, లేకపోతే ఆయన మాట్లాడగలిగే దేవుడని, నేను ఆ ఆది అన్నది పుట్టక ముందు నుంచి మాట్లాడుతున్నాను అని చెప్పటం దేవునిలో బహుళత్వం లేకపోతే అది అసాధ్యం. అది అసాధ్యం. ఎందుకు అనంటే ఏ సృష్టి లేనప్పుడు ఎవరితో మాట్లాడతాడు? మాటలు సృష్టించిన తరువాత నేర్చుకోవాల్సి వస్తుంది. That's a logical contradiction for people who are monads. లేకపోతే ఏకేశ్వరవాదం పేరిట ఒకే వ్యక్తి ఉన్నాడు అని చెప్పేటటువంటి మతాలకు ఉన్నటువంటి సమస్య అది. But the king that you follow, he exists as a plural persons. That's the reason. అందుకనే ప్రవచనము లేకపోతే ప్రత్యక్షతకు ఈ సమస్య లేదు. తాత్వికంగా ఆలోచిస్తే త్రియేక దేవుడు మాత్రమే లేఖనాలను సృష్టికి తెలియజేయగలుగుతాడు. ఎందుకు అనంటే ఆయనకు నేర్చుకోవాల్సిన అవసరత లేదు కాబట్టి, సృష్టించిన తరువాత మాట్లాడే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు కాబట్టి. He is or he exists as God in three persons. God in three persons. సృష్టి అసాధ్యం ఒకడికి, ప్రేమ అసాధ్యం ఒకడైతే, తీర్పు అసాధ్యం ఒకడైతే, గౌరవం అసాధ్యం ఒకడైతే, మనుజావతారం అసాధ్యం ఒకడైతే. గమనించండి, యేసుక్రీస్తు మనిషిగా రావటం ఒకవేళ త్రిత్వం అనేది లేకపోతే అసాధ్యం. పాప పరిహారం, రక్షణ, మరణం, పునరుత్థానం అసాధ్యం. మనము నమ్మే మిగిలిన డాక్ట్రిన్స్ పైన ఇంత ప్రభావం చూపుతుంది త్రిత్వం అనే ఈ సిద్ధాంతం. So therefore our God exists in three persons. ముగ్గురు వ్యక్తుల్లో తన ఉనికిని చాటుకున్న ఒక్క దేవుడు అని మనం చెబుతున్నాం. ముగ్గురు దేవుళ్ళుగా ఉన్నటువంటి మూడు దేవుళ్ళు ముగ్గురు దేవుళ్ళు అని చెప్పట్లేదు. ఒక దేవుడు మూడు పాత్రలు వేశాడు అని చెప్పట్లేదు. ఒక దేవుడే ముగ్గురు వ్యక్తులుగా మోసం చేశాడు అని కూడా చెప్పట్లేదు. There is no comparison. మనం చెబుతున్నది చాలా క్లియర్గా, ముగ్గురు వ్యక్తులుగా ఉనికిలో ఉన్న ఒక్క దేవుడు. Keep that in your mind and that will help you a lot. Finally, let me conclude it with a couple of comments. ఈ సాయంకాలం ఒకవేళ మీ ఉద్దేశంలో ఈ యెహోవాను పంపిన యెహోవా, యెహోవా దూతగా వచ్చినటువంటి యెహోవా, పగటిలో మేఘస్తంభముగా వచ్చినటువంటి యెహోవా, రాత్రిలో అగ్నిస్తంభముగా వచ్చినటువంటి యెహోవా, నీళ్ళిచ్చు బండగా మిమ్మను వెంబడించినటువంటి యెహోవా, యాకోబును దీవించిన యెహోవా, అబ్రహామును దీవించిన యెహోవా, ఇలా చెప్పుకుంటూ పోతే ఆది అన్నది అది పుట్టక ముందు నుంచి నేను ఉన్నాను, నేను మాట్లాడుతున్నాను, నేను మౌనంగా ఉన్నవాణ్ణి కాదు అని చెప్పుకున్న యెహోవా శరీరధారి అయి మన మధ్య రాజుగా ఒక పశువుల పాకలో తన్ను తాను తగ్గించుకుని సాధారణమైనటువంటి మనిషిగా దాసుని స్వరూపమును ధరించుకుని తను చేసిన సృష్టి పట్ల ప్రేమ, అందులోనూ ఆయన పోలిక, ఆయన స్వరూపంలో ఉన్న నువ్వు అంటే ప్రేమ, ఆ ప్రేమను ఆయన స్వయంగా నీ పోలికలోనికి వచ్చి చూపించాలి అని అనుకున్నాడు. God so loved this world. ఈ ప్రపంచాన్ని ఆయన అంతగా ప్రేమిస్తున్నాడు. అంతగా ప్రేమిస్తున్న దేవుడు తన కుమారుణ్ణి, ఆది అన్నది పుట్టక ముందు నుంచి ఉన్న కుమారుణ్ణి, తనకు తోడుగా ఉన్న వాక్యమైన కుమారుణ్ణి, దేవుడైన వాక్యమైన తన కుమారుణ్ణి పంపించాడు. పరిశుద్ధాత్ముడు ఆయనను ఇప్పుడు నీకు పరిచయం చేస్తున్నాడు. ఒకవేళ లైవ్లో చూస్తూ ఉంటే నీకు పరిచయం చేస్తున్నాడు. If you're watching through Facebook or say YouTube, he's introducing this king to you. Give your heart to this king. ఈయన నీ గురించి ఏం అడగట్లేదు. నువ్వేదో ఏదో ఇవ్వాలి, ఏదో చెయ్యాలి, ఒట్టికాళ్ళ మీద గుణదలకెళ్ళాలి, చెప్పులు లేకుండా కొండెక్కాలి, గుండు కొట్టించుకోవాలి, ఏం అడగట్లేదు. All he's asking is, I am in a project. నేను ఒక ప్రాజెక్ట్లో ఉన్నాను. And that project is making all humans one. ఒక్క విశ్వ మానవ సమాజాన్ని సృష్టిస్తున్నాను, నూతన సృష్టిగా చేస్తున్నాను. స్త్రీ అని పురుషుడని తేడా లేదు, యూదుడని గ్రీకు దేశస్థుడని తేడా లేదు, నల్లోడని తెల్లోడని తేడా లేదు, బట్టనెత్తుంది లేదు అని తేడా లేదు, పొడుగ్గా ఉన్నావు పొట్టిగా ఉన్నావు అన్న తేడా లేదు. Everybody in as one body.
అండ్ అంతటితో ఆగట్లేదు, వ్యక్తిగతంగా నీకు ఆయన రక్షణ ఇస్తున్నాడు. అంతటితో ఆగడు, సామాజికంగా మనందరికీ రక్షణనివ్వాలని ఆశపడుతున్నాడు. అంతటితో ఆగడు, వైశ్వికంగా విశ్వ మానవ సమాజానికి ఆయన రక్షణనివ్వాలని అనుకుంటున్నాడు, ఒక్కటిగా చేసి. అండ్ అంతటితో కూడా ఆగడు, భూమ్యాకాశములను ఐక్యపరచాలనుకుంటున్నాడు. ఆ ప్రాజెక్టులోనికి, అంత విశాలమైన దర్శనంలోనికి He's inviting you. Can you be my associate? Can you be my co-worker? Can you be my friend? That's the vision that God wants to share. తండ్రికి ఉన్నటువంటి అభీష్టం అది. తండ్రి మీ ముందు మిమ్మల్ని పిలుస్తున్నది ఇంత గొప్ప విశాలమైన దర్శనంలోనికి. Can you bow your heads and let's pray? మీరు తలలు వంచుకుంటే మనం ప్రార్థించుకుందాం. And I want you to focus on this king. ఈ రాజు నీ రాజు. ఈ రాజు నీకు తలనొస్తే జండు బామ్ పెట్టేంత చిన్నోడేం కాదు. ఈ రాజు నీకు కాళ్ళు నొస్తున్నాయి అని అంటే నీ దగ్గరకు వచ్చేసి ఏదో దాన్ని నూనె పూసేవాడు కాదు. ఆయన ఏంటంటే తన పై వస్త్రం విప్పి ఒక బేసిన్ తీసుకుని నీళ్లు పోసి నీ దగ్గరకు వచ్చి నీ కాళ్ళు కడగనా అని అంటాడు. నువ్వు ఆయన జండు బామ్ పూసుకోవటానికి, నూనె పూసుకోవటానికి ఉపయోగిస్తావా, లేక ఆయనను పోలి నడుచుకునేందుకు, to have same attitude as your king, నీ రాజుకున్నటువంటి యాటిట్యూడ్. ఆయన వస్తాడు, just focus on him. ఒక్క 2 నిమిషాలు కళ్ళు మూసుకో, తలంచు, దేవుని చూడు, క్రీస్తును చూడు. ఈ రాజు ఒక పాపములో పట్టబడిన స్త్రీని తీసుకుని వస్తే అమ్మ అని పిలిచే రాజు ఈ రాజు. కత్తి పట్టుకో, కటారు పట్టుకో, బాంబులు వెయ్యి అని చెప్పడు, ప్రేమించు అని అంటాడు. పిడిగుద్దులు గుద్దితే ఎవరు కొట్టారో చెప్పు అని అంటే, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు వీళ్ళకి, వీళ్ళని క్షమించి అంటాడు. This king, he waits for one outcast woman. వెలివేయబడినటువంటి ఒక్క స్త్రీ కోసం గంటలు వెయిట్ చేస్తాడు. ఆమె బావి దగ్గరకు వచ్చి నీళ్లు పట్టుకుంటుంటే, నేను నీకు నీళ్ళు ఇస్తే ఇంకెప్పుడు దాహమేదమ్మా నీకు అని చెప్తాడు. This king is totally different. ఆయన ఎప్పుడూ ఏ యూనివర్సిటీకి వెళ్ళలేదు, కానీ యూనివర్సిటీస్ అన్నీ ఈ రాజు గురించే మాట్లాడతాయి. ఆయన ఎప్పుడూ రాజకీయ నాయకుడు కాలేదు, కానీ రాజ్య నిర్మాణం చేస్తున్నాడు. నిజమైన మనిషి.
నిన్ను నిజమైన మనిషిగా చేయటానికి వచ్చిన నిజమైన మనిషి, a true human being in fullness of godness in him. ఆయన శరీరమందు సంపూర్ణమైన దేవత్వం. If you can see this vision, if you can see what he is doing, ఆయన చేసేటటువంటి ఈ పనిని ఒక్కసారి నువ్వు గమనించగలిగితే, తూతూ మంత్రాలు చేసే మతం నుంచి, మభ్యపెట్టే మతం నుంచి, one true humanness, one true humanity, one true God and one true world in which దేవుడే వచ్చి మీ మధ్య సహవాసం చేయటం, నివాసం చేయటం. And that's a possibility and that is on the way. అందులో నువ్వు ఉండాలనుకుంటున్నావా? Do you want to be part of this King's community? కృపగల తండ్రి, మాతో మాట్లాడి మాకు కావలసినటువంటి నీ గురించిన అవగాహన మాకు దయచేయి. నువ్వు చేస్తున్నటువంటి ఈ విశ్వ మానవ ఉద్యమంలో మేము భాగస్థులమయ్యేందుకు మాకు సహాయం చేయి. మేము చెప్పాలనుకున్నటువంటిది, మేము చేయాలనుకుంటున్నటువంటిది ప్రజలకు మతం అనిపించిన నిజానికి నీ మార్గం గొప్ప మానవత కోసం, గొప్ప మనుష్యత్వం కోసం, భూమి ఆకాశములను ఐక్యపరచడం కోసం, ఆ రాజు నా రాజని ఎరిగి నీ బిడ్డలముగా మేము బ్రతకటానికి సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you very much.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమును.